Hello food lovers, welcome to Cooking World. ఇంట్లో అరటికాయ పులుసు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చేపల పులుసు కూడా పనికిరాదు, అంత టేస్ట్ ఉంటుంది. వేడివేడి అన్నంలో పులుసు వేసుకుని అరటికాయ ముక్క కలుపుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోద్ది.
ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, అలాగే అరటికాయ ముక్కలు. ముందుగా కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి
ఆయిల్ కాసేపు వేడెక్కాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కాసేపు వేపుకొని సన్నగా చీరికి పెట్టుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుని మళ్ళా వేపుకోవాలి. ఇవి వేపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి కాసేపు వీటిని అయితే మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు అయితే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుని కలిపి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గిన తర్వాత
కొన్ని మెంతులు వేసుకుని గరిటెతో అయితే కలుపుకోండి. మెంతులు అయితే ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోవచ్చు, నచ్చకపోతే మీరైతే వదిలేయచ్చు. తర్వాత ఇందులోకి ముందుగా మనం కలిపెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉంటాయి కదా పసుపులో, అవి అయితే వేసి ఇప్పుడు ఇందులోకి తగినంత కారం అయితే వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి ఇప్పుడు ఈ కారం ఈ ముక్కలకి బాగా పట్టేలాగా లో టు మీడియం ఫ్లేమ్లో గరిటెతో అయితే స్లోగా ఈ ముక్కలు విరగకుండా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కూరలోకి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ మనం ఎంత క్వాంటిటీ తయారు చేసుకుంటున్నాం అనుకుంటున్నామో అంత క్వాంటిటీ బట్టి అయితే వేసుకోండి. బాగా ఎక్కువ వేయకూడదు, బాగా తక్కువ వేయకూడదు. సరిపడిన వాటర్ వేసిన తర్వాత మూతతో క్లోజ్ చేసి ఒక త్రీ మినిట్స్ కూర ఉడికాక మూత ఓపెన్ చేసి ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు రసం అయితే పిండుకోవాలి. చింతపండు రసం పిండేసి కాసేపు ఇలా బబుల్స్లో వచ్చిన తర్వాత మళ్ళీ మూతతో అయితే క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి అందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే ఈ కూరలోకి కొద్దిగా కొత్తిమీర అయితే జల్లుకోవాలి. ఈ కొత్తిమీరతో పాటు కావాలంటే మనం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఇదంటే ఆప్షనల్ అనమాట. మేమైతే మసాలా పౌడర్ అయితే వేసుకోవట్లేదు. ఇప్పుడు ఈ కొత్తిమీర, కరివేపాకు ఈ కర్రీలో బాగా కలిసేలాగా కలుపుకుని మూతతో మూడు నిమిషాలు క్లోజ్ చేసి ఓపెన్ చేస్తే వేడి వేడి అరటికాయ పులుసు అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఒక ప్లేట్లో రైస్ పెట్టుకుని ఒక గరిటెతో అరటికాయ పులుసు అలాగే అరటికాయ ముక్కలు వేసుకుని రైస్లోకి పులుసు వేసుకుని ఆ పులుసుతో పాటు ఈ ముక్క కలుపుకుని తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చేపల కూరలా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. మీలో ఎంతమందికి అరటికాయ పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.